హాయ్ అండి, నోటికి ఎంతో రుచిగా ఉండే పుదీనా పచ్చడి చేయడానికి ఒక పెద్ద పుదీనా కట్ట తీసుకొని ఇలా ఆకులు ఒలుచుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత 12 ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి. కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న పుదీనా ఆకులను వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. పుదీనాకు మరీ డ్రైగా వేగకూడదండి. ఆకు బాగా మగ్గే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల మనం ఒక గిన్నెలో 3 రెబ్బలు చింతపండు తీసుకొని వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చల్లారిన పుదీనాకులు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని నానబెట్టిన చింతపండు, ఉప్పు, కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు నీరేమీ పోయట్లేదండి. దీన్ని ఒకసారి మనం మిక్సీ వేసేసుకోవాలి. నీరు కొంచెం అవసరం అనుకుంటే మనం చింతపండులో నీరు ఉన్నాయి కదండి, అవి పోసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు 4 చితక్కొట్టి వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పుదీనా పచ్చడి రెడీ అండి. Thank you for.